Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఎంతో సాఫ్ట్గా, చుక్క కూడా నీళ్లు పోయకుండా ఎంతో సాఫ్ట్గా కమ్మగా ఎలా వండాలో తెలుసుకుందాం. నాన్ వెజ్ తినే అలవాటు ఉన్న వాళ్ళకి ఎన్నిసార్లు తిన్నా కూడా మళ్ళీ ఎప్పటికప్పుడు తినాలని అనిపిస్తూ ఉంటుంది. మన ఛానల్ పేజీలో ఎన్నో రకాల చికెన్ కర్రీస్ ఉన్నా కూడా దేనికదే స్పెషల్గా ఉంటుంది, దేనికదే డిఫరెంట్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా శుభ్రంగా కడిగిన చికెన్ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పల్లి ఆయిల్ వేసుకున్నాను. బిర్యానీ దినుసులు ఎక్కువ మొత్తంలో కాకుండా రెండు రెండు చొప్పున సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులు కొంతమంది పొడి చేసి వేసుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా వేసుకుంటారు. బిర్యానీ దినుసులు వేసిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు, చెంచాడు పసుపు, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి paste, fresh ginger garlic paste వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా మగ్గించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసులు వేసుకోవాలి. ఇలా చికెన్ పీసులు వేసుకున్న తర్వాత తాలింపు అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని 10 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. చికెన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా ఒక్కో రకమైన ఇంగ్రీడియంట్స్ వేసి చాలా రుచిగా వండుకుంటూ ఉంటారు. మూత పెట్టుకొని 10 నిమిషాల సేపు ఉడికించుకున్న తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చికెన్లో వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా ఇంకే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ అంతా ఇంకే వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. రుచికి తగినంత కారము, నాన్ వెజ్ కాబట్టి ఒక చెంచా ఎక్కువే పడుతుంది. మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కేజీ చికెన్కి 10 రాములకాయలు చొప్పున వేసుకోవాలి. అంటే చిన్న చిన్న టమాటాలు ఉంటాయి కదా, చెర్రీ టమాటాస్ అంటారు, అవి వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువగా పెట్టుకొని మళ్ళీ ఒక 15 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. టమాటాల్లో ఉండే నీటితోనే ఇంకా మెత్తగా ఉడుకుతుందన్నమాట చికెను.
ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇలా ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత కొద్దిగంత మెంతి కూర కూడా వేసుకోవాలి, సన్నగా తురిమిన మెంతి కూర. ఇలా మెంతి కూర ఒక 3-4 రెమ్మలు కట్ చేసి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట చికెన్ కూడా. ధనియాల పౌడరు కొత్తిమీర పుదీనాతో పాటు మెంతి కూర వేసాం కదా. ఇప్పుడు ఒక నిమిషం సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. చుక్క కూడా నీళ్లు పోయకపోయినా కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుందన్నమాట. ఈ విధంగా చాలా ఓపికతోని వండుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ రెడీ అవుతుంది. చుక్క కూడా నీళ్లు వేయకుండా ఉడికించాం కాబట్టి 2 ముక్కలు వేసుకున్నా కూడా అన్నం అంతా కలుస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. Thank you for watching.